ఇందుకూరుపేటలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేటలోని జిల్లా ప్రజా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల, ఎంకేఆర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల, కొత్తూరు గ్రామంలోని జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు గురువారం నాడు మెగా పేరెంట్ టీచర్ మీటింగులు నిర్వహించబడినవి. ఎంకేఆర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల నందు హెడ్ మాస్టర్ శ్రీనివాసులు మీటింగ్ యొక్క ప్రాధాన్యతను వివరించారు. ఈ కార్యక్రమంలో SMC chairperson Katuru Sudharani, vice chairman పట్నం విష్ణువర్ధన్ తదితరులు పాల్గొన్నారు. కొత్తూరు గ్రామంలోని జిల్లా ప్రజా పరిషత్ హైస్కూల్ నందు జరిగిన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్కి ముఖ్య అతిథులుగా మండల విద్యాశాఖాధికారి సునీల్, ఇందుకూరుపేట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఏకొల్లు పవన్ రెడ్డి పాల్గొన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఊటుకూరు మల్లికార్జున ప్రభుత్వం విద్యార్థులకు అందజేస్తున్న వివిధ పథకాలను, మీటింగ్ యొక్క ఉద్దేశాలను విద్యార్థుల తల్లిదండ్రులతో పంచుకున్నారు. తల్లిదండ్రులకు చిన్న చిన్న పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎంసి చైర్మన్ నెల్లూరు మల్లికార్జున, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వారికి ఇచ్చేటటువంటి ఆ ప్లాంట్లు 300 ప్లాంట్లు తెచ్చున్నారు కదా, హెడ్ మాస్టర్ గారిని సరఫరా చేస్తున్నాం. ఆ ప్లాంట్స్ అన్ని కూడా మీ ఇళ్లలో ఆవరణలో నాటుకొని మరి ఆ మొక్కల యొక్క కాలుష్యం లేకుండా మొక్కల్ని పెంచే కార్యక్రమం కూడా ఇప్పటి నుంచే పిల్లలకి అలవాటు చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ డెసిషన్ తీసుకుంది. టీచర్స్ దొరకరండి. ఇక్కడ ఉండే క్వాలిఫికేషన్ టీచర్స్ ఒక్కొక్కరు చూస్తే ఎంఏలు, బిఏలు, పిహెచ్డీలు చేసిన వాళ్ళు ఉన్నారు. మరి ఎంతటి క్వాలిఫికేషన్ ఉండే టీచర్లు వదులుకొని మనం ఎందుకు పోవాలి ప్రైవేట్ స్కూళ్ళకి? ఎందుకు మనం అక్కడ ఫీజులు కట్టాలి? మనం మన ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకుందాం, మన బిడ్డలు చదువుకుందాం. మీరంతా కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటారు. నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివాను. 70 మంది పిల్లలు ఉన్నారు. మరి ఈ పాఠశాలని దినదినంగా మనం అభివృద్ధి చేస్తాం.
పథకాలని అమలు పరుస్తూ అందరూ విద్యావంతులు కావాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి ఒక దృఢమైన నిశ్చయంతో ప్రభుత్వం వారు అనేక పథకాలను ప్రవేశపెట్టున్నారు. ఈరోజు మనం పాఠశాలకి పిల్లల్ని పంపిస్తే వాళ్ళకి యూనిఫామ్ దగ్గర నుంచి బుక్స్ కానివ్వండి, షూస్, ఎవ్రీథింగ్ ఇంక్లూడింగ్ ఖర్చుల కోసమని తల్లికి వందనం పేరుతో ఈ మధ్య డబ్బులు కూడా అందజేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా పేరెంట్స్ ఏంటంటే ఒక్క నిమిషం ఆలోచించుకొని మన పాఠశాలలో ఎటువంటివి జరుగుతున్నాయి, గవర్నమెంట్ పాఠశాలలో ఎలా ఉన్నాయి, మీకే తెలిసి ఉంటుంది గతంలో పాఠశాలలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయని. ఇదంతా కూడా గమనించి అందరినీ కూడా గవర్నమెంట్ పాఠశాలలో చేర్పించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. తదుపరి
నాయుడు గారు పెట్టిన పథకాల్లో ఎక్కువ విద్య కోసమే ఎక్కువ ఇది తీసుకుంటున్నారు, తర్వాత వైద్యం. అలాగే హై స్కూల్స్ని, ఈ గవర్నమెంట్ స్కూల్స్ని స్ట్రెంగ్త్ పెంచాలని ఆయన రకరకాల కిట్స్ అని, యూనిఫామ్స్ అని, అలాగే ఎక్కువ మందిని హై స్కూల్స్లో, ఈ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్లో చదివించాలని తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం వేసి అందరూ మంచి విద్యని అభ్యసించేలా ఈ స్కూల్స్కి పంపించి, మేమందరం ఎంఈఓ గారు చెప్పినట్టు మేమందరం గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళమే. నేను నర్సాపురంలో చదివాను, 5th 6th నుంచి 10th వరకు నర్సాపురం స్కూల్లో చదివాను ఎంవీఆర్ఆర్లో. అలాగే మా అన్నదమ్ములందరూ ఎంకేఆర్ స్కూల్లో చదివారు.
వందనం పడలేదంటే ఎంతమందిని అడుగుతున్నారో అది ఒక్కటి మాత్రం తెలుస్తుంది. మీ గ్రామంలో లోకల్గా ఉండే నాయకుల్ని, స్కూల్లో టీచర్ని మీరు అడిగారు పడలేదంటే, మరి ఆ డబ్బులు దేనికి ఉంటాయి? మీ పిల్లలు స్కూల్కి వస్తున్నారు కాబట్టి ఆ పిల్లల భవిష్యత్తు కోసం మన టీడీపీ గవర్నమెంట్ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ప్రతి ఒక్కరు ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు వేశారు. మరి మీ బిడ్డలు బాగుండాలనే కదా వేశారు. మీ బిడ్డలు ఎట్టున్నారనే ఒక స్కూల్కి వచ్చి చూస్తే మన ఊరు మన స్కూల్ నుంచి ఇప్పుడు అన్న ఏ స్థాయిలో ఉన్నారో అట్లా మన బిడ్డలు కూడా రేపు వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని మన స్కూల్లో టీచర్లు ఎంతో కృషి చేస్తే ఇక్కడి నుంచి జగదాపేటకు వచ్చారు. ఎమ్మెల్యే గారు వచ్చున్నారంటే మా స్కూల్ పరిస్థితులు బాగాలేవమ్మా, ఇది పహరీ గోడ అంటే నా దృష్టికి వచ్చింది, చేస్తాను, కొత్తూరుకు వచ్చినమాట పవన్ అన్న వచ్చినాడు అని చెప్పి ఆ రోజే చెప్పున్నాము. ఇది మంచి చేస్తాడు పవన్ అన్న దృష్టికి తీసుకెళ్ళి మీరు అందరు కూడా వచ్చి మీ బిడ్డల గురించి స్కూల్లో ఎట్టున్నారని అప్పుడప్పుడు వచ్చి చూడాల్సిందిగా మీ అందరి బాధ్యత.
గ్రామ పెద్దలారా, ప్రజాపాలకులారా, అధికారులారా, మీకిదే సాదర స్వాగతం, ఘన సుస్వాగతం. విద్యా వనరులు, ఉపాధ్యాయులు, మౌలిక వసతుల పనితీరు చూడండి, పూర్వ విద్యార్థుల విజయగాథలు వినరండి. మధ్యాహ్న భోజనం వేసి విద్యార్థుల ప్రగతిని అంచనా వేసి పరిసరాల పరిశుభ్రతపై ప్రశ్నలు వేసి విద్యార్థుల సంరక్షణ.
ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ లెటర్స్ అన్ని తీసుకోవాలమ్మా, ఒక లైన్లో పెట్టేసి మీరు.
ఓకే, ఫోటో ఒక్కటి తాగినా అవుట్, ఒక్క బిస్కెట్ తాగినా అవుట్.
చాలా ఎక్స్పర్ట్స్ ఉన్నారండి.
Madam, for participating in this game.
పేరు కిరణ్ కుమార్, పాప పేరు కవ్యశ్రీ. బాగా చదువుతున్నారు. నేను ఫస్ట్ నుంచి నేను గవర్నమెంట్ స్కూల్లో చదివించాలని నా ఆశ, అట్టే చదివిస్తున్నాను. అంటే మనం ప్రైవేట్ స్కూల్లో చదివిలేక కాదు, కానీ గవర్నమెంట్ స్కూలే మనకి ఒక పునాది లాంటిది. ఎప్పటికైనా గవర్నమెంట్ స్కూల్లో చదివి ప్రైవేట్ స్కూల్ అవుతేనే దాంట్లో విలువ అనేది తెలుస్తుంది. Thank you.
పేట కామాటిది ఉండేది. నా కూతురు పేరు లావణ్య, చిన్న కూతురు పేరు కుసుమ. నేను గవర్నమెంట్ స్కూల్ కాలేజీలోని స్కూల్లోనే చదివించాలని ఎప్పటి నుంచో ఆశ నాకు. ఇప్పుడు నా పెద్ద కూతురిని కూడా గవర్నమెంట్ కాలేజీలోనే చదివించాలని, అందుకనే పాలిటెక్నిక్ చేపిస్తున్నాను. దేవుడి దయ వల్ల గవర్నమెంట్ కాలేజీలోనే సీట్ రావాలని కోరుకుంటున్నాను. Thank you.
మా పాప పేరు నాగవినీత, 10th class. బాగా
పోయిన సంవత్సరం మా పెద్దోడు ఇదే స్కూల్లో చదివి మంచి మార్కులు సాధించాడు. ఈ సంవత్సరం కూడా మా చిన్నోడు ఈ స్కూల్లోనే ఉన్నాడు. వాడు కూడా మా టీచర్ల యొక్క సహకారంతో, వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో వాడు మంచి మార్కులు సాధిస్తారని చెప్పేసి ఎంతో ఆనందపడుతూ ఈ స్కూల్లో చదువుతున్నందుకు మా పిల్లవాడు నేను చాలా గర్వపడుతున్నాను. మా టీచర్ల యొక్క సహకారం బాగుంటుందని మా హెడ్ మాస్టర్ గారు ఈ సంవత్సరం 99% మన పిల్లలకి ఉత్తీర్ణత సాధిస్తారని చెప్పేసి కోరుకుంటున్నానండి. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క స్టూడెంట్ 10th క్లాస్లో చదివాడు 100% ఖచ్చితంగా వాళ్ళు పాస్ అవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Madam, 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 ఏం చేయొద్దు. మీరు ఉండండి, వాళ్ళు కనపడాలి కదా, మేము జడ్జిమెంట్ చేయాలి, మీరు అలా కాదు. ఓకే బాబు, ఏ నానా, నన్ను సోపు మీరు చూసుకున్నారా? ఒకసారి ఒక్కసారి ఫోటో తీస్తాను మేడం, మీకు చూపిస్తాను. ఒకసారి ఫోటో తీయండి నాన్న. మేడం తీయద్దు, మీరు ఒక్క నిమిషం ఉండండి. ఓకే ఓకే, తీసుకున్నారా ఫోటో?
మేడం సబ్జెక్ట్ లో 97 మార్క్స్ సాధించినందుకు మేడం గారు సహృదయంతో ఆ అబ్బాయి భవిష్యత్తు కోసం అందిస్తున్నారు. ఒక 3000 అమౌంట్ ప్రైజ్ మనీకి ఇచ్చారు. క్లాప్స్ ఇవ్వండి అందరు కూడా. Okay, thank you madam, thank you very much.
Classes 8 to 9 పెట్టడము, 4 to 5 remedial classes పెట్టడం, మార్నింగ్ చదవడం, ఈవినింగ్ ఎగ్జామ్ రాయడం, అలాగా చాలా వరకు స్కూల్ యాజమాన్యం మాకు సపోర్ట్ చేసింది. అండ్ ఆల్సో మా సబ్జెక్ట్ టీచర్స్ నన్ను చాలా సపోర్ట్ చేశారు. మా సబ్జెక్ట్ టీచర్స్ అందరూ బాగా సపోర్ట్ చేశారు.
కించపరిచినట్టు మాట్లాడుతున్నారు. ఎవ్వరు ఎక్కడా తగ్గొద్దు. గవర్నమెంట్ స్కూల్ అంటే ప్రౌడ్ గా ఫీల్ అవ్వండి. ఎవరన్నా అడిగినా కూడా మన స్కూల్ పేరు ఏం చెప్పాలి? ZPHS school. మన స్కూల్ పేరు నిలబెడాలంటే మనం ప్రౌడ్ గా చెప్తేనే నిలబడుతుంది. మా పాపని ఇలాగే చేశాను. ఎక్కడైనా గవర్నమెంట్ స్కూల్ అంటే తక్కువగా అయితే తల దించి మాట్లాడుతుంది. ఇప్పుడు తలెత్తి మాట్లాడేదాకా మా పాప వచ్చిందంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
ఒకరి మీద ఒకరు కూర్చోవకండి దయచేసి.
వస్తున్నారు ఫాస్ట్.